ఈ టీచర్ అమ్మ వస్తే ఆ స్కూల్లో అందరూ సైలెంట్గా ఉండాల్సిందే. స్టూడెంట్స్ అయితే మేడం కోసం ఒకటే ఎదురుచూపులు. క్లాస్ స్టార్ట్, మేడం ఆపకుండా క్లాస్ తెగ చెప్పేస్తోంది. ఆమె చదువు చెప్పే స్టైల్ చూసి అందరూ వావ్ అనేస్తున్నారు. అవును, ఇది నిజం. అయితే ఈ టీచర్ అమ్మ ఎవరని అనుకుంటున్నారా? ఈమె ఎవరో కాదు, ఒక రోబో టీచర్. కేరళలోని ఒక ప్రైవేట్ స్కూల్ ఇప్పుడు దేశమంతా చర్చకు కేంద్ర బిందువు అవుతోంది. అక్కడ క్లాస్ రూమ్లో పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్ మనుషులు కాదు, ఒక రోబో. అది కూడా ఏకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత టీచర్ రోబో ఐరిస్. భారతదేశంలో ఇదే తొలిసారి ఏఐ టీచర్ రోబోగా నిలిచింది. పిల్లలకు పాఠాలు నేర్పించటంలో, సందేహాలు నివృత్తి చేయటంలో కూడా ఇది సమర్థంగా పనిచేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమైన ఈ ప్రయోగం కేరళలోని తిరువనంతపురంలోని కాన్వెంట్ స్కూల్లో మొదలైంది. ఈ స్కూలు విద్యలో కొత్త పుంతలు తొక్కేందుకు ముందుకొచ్చింది. సాంకేతికతను పిల్లలకు సమర్థంగా అందించాలనే లక్ష్యంతో ఒక స్టార్టప్ కంపెనీ సహకారంతో ఈ ఐరిస్ రోబోను క్లాస్ రూమ్కి పరిచయం చేశారు. దీని డిజైన్ కూడా పూర్తిగా మన దేశ పౌరులు తయారు చేశారు. ఈ రోబో స్పెషాలిటీ ఏంటో ఇప్పుడు తెలుసుకోండి. ఐరిస్ రోబోకు నాలుగు చక్రాలు ఉంటాయి. ఇది క్లాస్ రూమ్లోకి చక్కగా ప్రవేశించి విద్యార్థుల ముందు నిలబడి బోధన చేపడుతోంది. ఇది మొత్తం ఎనిమిది భాషల్లో మాట్లాడగలదు. పిల్లల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని బోధన రీతిని మార్చగలడు. ఇక ఏఐ సపోర్ట్తో పిల్లల ప్రశ్నలకు సమాధానం చెబుతోంది. Connected smart screen, internet database ఆధారంగా లైవ్ సమాచారంతో కూడా పనిచేస్తుంది. పిల్లల మానసిక స్థితిని అంచనా వేసి వారిలో ఆసక్తి రేకెత్తించేలా బోధన చేయగలగటం, ఆటల ద్వారా నేర్పటం వంటి ప్రత్యేకతలు ఈ రోబోకి ఉన్నాయి. ఇది పిల్లల మాటలు అర్థం చేసుకునేలా తీర్చిదిద్దబడింది. పాఠాలు చదివి అందుకు తగిన విధంగా స్పందన ఇస్తుంది. దీంతో పిల్లల తల్లిదండ్రులు, టీచర్లు ఆశ్చర్యపోతున్నారు. ఒక రోబో అంటే భయపడాల్సిన అవసరం లేదని, అది కూడా ఒక ఫ్రెండ్లీ టీచర్గా పనిచేస్తుందని విద్యార్థులు చెబుతున్నారు. పిల్లల సాంకేతిక పరిజ్ఞానాన్ని అర్థం చేసుకునే వయసులోనే ఇలాంటి రోబో టీచర్లతో పరిచయం అవ్వటం వల్ల భవిష్యత్తులో విద్యారంగంలో ఏఐ ఎలా ఉపయోగపడుతుందో ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం దక్కుతోంది. ఇక టీచర్లకు ఇది అసిస్టెంట్లా పనిచేస్తోంది. పాఠాలు అర్థం కాలేకపోతున్నప్పుడు మరో కోణంలో మరింత చక్కగా వివరిస్తోంది. అయితే ఇందులో ఒక చర్చనీయాంశం కూడా ఉంది. మనుషుల స్థానాన్ని రోబోలు తీసుకుంటున్నాయా, టీచర్ల అవసరం లేకుండా పోతుందా అన్న దానిపై భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కానీ ఈ స్కూల్ యాజమాన్యం మాత్రం ఐరిస్ రోబో టీచర్లకు ఆల్టర్నేటివ్ కాదని చెబుతున్నారు. అది ఒక యంత్రం మాత్రమే. టీచర్ దగ్గర ప్రేమ, అనుభవం ఉంటుంది. రోబో దగ్గర సమాచారం మాత్రమే ఉంటుంది. రెండూ కలిసే పిల్లల ఎదుగుదలకు దోహదపడతాయని తెలుపుతున్నారు. ఇప్పటికే పలు చోట్ల నుండి ఇతర స్కూల్స్ కూడా ఇలాంటి ఏఐ టీచర్ రోబోలను అంగీకరించేందుకు ఆసక్తి చూపుతున్నాయి. ముఖ్యంగా పెద్ద నగరాల్లో ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థలు ఈ టెక్నాలజీని పరిశీలిస్తున్నాయి. త్వరలోనే మరిన్ని రాష్ట్రాలలో ఐరిస్ లాంటి రోబోలు క్లాస్ రూమ్లలో కనిపించవచ్చునని సమాచారం. ఈ ప్రయోగం విద్యారంగంలో సాంకేతిక విప్లవానికి నాంది కాబోతుందా, లేక టీచర్ పాత్రను కొత్త కోణంలో నిర్వహించబోతుందా?
సమయం చెప్పాల్సిన విషయమే. కానీ ప్రస్తుతం మాత్రం ఐరిస్ అనే రోబో చిన్నారులకు కొత్త ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. పిల్లల కలల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తోంది.